సక్సెస్ తీసుకున్నాను. అలాగే మా గ్రామంలోనే నన్ను చాలామంది ఎగతాళి చేశారండి. కానీ నేను డిసప్పాయింట్ కావడం జరిగింది. కానీ ఒక కోతి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని నేను డిసప్పాయింట్ కావడం జరిగింది. నాలుగు నెలలు కొంటే ఐదో నెల నాకు ఫ్రీ వస్తాయి కదా, నాకెందుకు అని చెప్పేసి నేను తీసుకోవడం జరిగింది. అలాగే ఆ కోతి నా లైఫ్ను మార్చిందండి. నిజంగా అండి, ఆ బెండకాయలు, చిక్కుడుకాయలు, కూరగాయలు పంట పంటలు పండించుకునే ఒక రైతుని ఆ బెండకాయలు కోసుకునే మూట వచ్చేసరికి నేను ఇంటికాడ పెట్టుకొని మార్కెట్కి వెళ్ళాలని చెప్పేసి నేను తీసుకున్నాను అనమాట. ఆ కోతి వచ్చేసరికి ఒక్కొక్క కాయ తీసుకోవటం, ఎరగదీయటం, పారేయటం జరుగుతూ ఉంది. కానీ ఆ కోతిని నేను బెదిరించడానికి ఒక రాయి అనేది అలా వేస్తే అది వెళ్ళిపోయిందండి. ఆ మూట వచ్చేసరికి బెండకాయల మూట తీసుకొచ్చేసరికి నేను ఇంట్లో పెట్టుకున్నాను. నేను ఇంట్లో పెట్టి బయటకు వచ్చేసరికి ఆటోమేటిక్గా ఆ కోతి వచ్చేసరికి పది నుంచి పన్నెండు కోతులు తీసుకొచ్చిందండి. పది నుంచి పన్నెండు కోతులు తీసుకొచ్చింది. ఆటోమేటిక్గా నేను ఆ రోజున కోతులు అనేది అరిసింది అరిసింది తర్వాత వెళ్ళిపోయింది. తర్వాత నేను మార్కెట్కి వెళ్ళాను, కూరగాయలు అనేది వేసుకోవడం రావడం జరిగింది. మా మిస్సెస్ నేను పొలంకి వెళ్ళడం జరిగింది. తర్వాత భోజనం చేసిన తర్వాత నైట్ నిద్రపోయేటప్పుడు నాకు ఆ కోతి గుర్తొచ్చిందండి. చాలామంది ఎగతాళి చేశారు కదా, నేను ఆగిపోతే ఒక నోరు లేనటువంటి కోతే ఈ రోజున అలా వెళ్ళి ఇలా పది పది నుంచి పన్నెండు కోతులు తీసుకొచ్చింది. చాలామందికి చెప్పగలిగే శక్తి ఉంది, నోరు ఉంది, ప్లస్ ప్రతి ఒక్కరికి చెప్పగలిగే ఇది ఉందని చెప్పేసి నేను తీసుకొని ఆ రోజు నుంచి స్టార్ట్ చేశానండి. ఒకరు చెప్తే వినలేదు, ఇద్దరు చెప్తే వినలేదు, ముగ్గురు చెప్తే వినలేదు, నేను ఆలోచించలేదు. నెక్స్ట్ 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 అనుకుంటూ నేను వెళ్ళటం జరిగింది. అలాగే నా నేను రెండు నెలల రెండు నెలల్లో బ్రాంచ్ డైరెక్టర్ అయ్యాను. మూడు నెలలు ఇరవై నాలుగు రోజులకి స్టార్ డైరెక్టర్ అయ్యాను. ఏడు నెలలకి డైమండ్ డైరెక్టర్ అయ్యాను. పదకొండు నెలలకి పది లక్షల యాభై రూపాయలు కార్ తీసుకున్నానండి. అలాగే నా ఇన్కమ్ వచ్చేసరికి నూట ఆరు రూపాయలు ఫస్ట్ మంత్ ఇన్కమ్. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి లక్ష మూడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలండి. ఇదంతా పదిహేను నెలల పదిహేను నెలల కాలంలో జరిగిందండి. పదిహేను నెలలు నేను జాయిన్ అయ్యి ఇందులోకి ప్రతి ఒక్కరు కూడా ఇందులో గొప్ప సక్సెస్ తీసుకోవచ్చు. అలాగే ఒక నేను రైతుగా ఈ రోజున నేను తీసుకోవటం ఉంది. నిజంగా అండి, నేను ఒక సాధారణ చిన్న సన్నకారు రైతుని, ఉప్పును కూడా అప్పుగా తెచ్చుకున్నటువంటి వ్యక్తినండి. నేను ఒక ఉప్పును కూడా అప్పుగా తెచ్చుకున్నటువంటి వ్యక్తిని. ఈ రోజున నా లైఫ్ మార్చుకోవడమే కాకుండా కొంతమంది లైఫ్ మార్చుకోవాలని చెప్పేసి నేను కంకణం కట్టుకొని పనిచేస్తా ఉన్నాను. అలాగే నాకు సపోర్ట్ ఇచ్చినటువంటి మా టీం మెంబర్స్ ప్రతి ఒక్కరు నిజంగా అండి, నన్ను నేను అద్దంలో చూసుకుంటే ఎలా కనపడుతున్నా అంతకన్నా గొప్పగా కనపడేటువంటి మా లీడర్స్, మా టీం మెంబర్స్ అండి. నిజంగా చాలా నేర్చుకున్నాను వాళ్ళ దగ్గర. చాలా రైతుల దగ్గరికి వెళ్ళైనా సరే, టీం మెంబర్స్ కదా చాలా మంది దగ్గర నేర్చుకొని మా అప్లైనర్స్ మంజలి సైదరావు గారు, మా Great uplines my mentors Bharati master సార్కి నేను అందరూ ఎల్లవెల్లా నేను సపోర్ట్, నేను ఎదగటానికి నాకు సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను శిరస్సు నుంచి నమస్కరించుకుంటూ, నాకు ఇంతటి గొప్ప అవకాశం కలిగించినటువంటి పవర్ అకాడమీకి, రాజేష్ కల్పా సార్కి, నాగేంద్ర సార్కి శిరస్సు నుంచి నమస్కరించుకుంటూ, లాస్ట్గా ఒక ఖచ్చితంగా ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా కంపెనీని నమ్మాలండి. నమ్మితే సక్సెస్ ఉందండి ఖచ్చితంగా. ఒక పాటతో చెప్తానండి. నమ్మాలయ్యా నమ్మాలి, వెస్టీజిని నమ్మాలి, నమ్మాలయ్యా నమ్మాలి, వెస్టీజిని నమ్మాలి, నమ్మాగుండె ఓరయ్యా మానవ మనుగడ లేదయ్యా, నమ్మాగుండె ఓరయ్యా మానవ మనుగడ లేదయ్యా, ఎంత చక్కని సిన్ని జీవితం, ఎంత చక్కని సిన్ని జీవితం, అంతు సిక్కని పాడు జీవితం, అయినా పొద్దు పొద్దు ఎదగాలయ్యా, అయినా పొద్దు పొద్దు ఎదగాలయ్యా, వెస్టీజిలో నిలవాలయ్యా, నమ్మాలయ్యా నమ్మాలి, వెస్టీజిని నమ్మాలి. నమ్మి బలంగా పనిచేసుకుంటే ప్రతి ఒక్కరికి సక్సెస్ అనేది వచ్చిందండి. నిజంగా అండి, ఈ జన్మకి మరో జన్మ లేదండి. నిజంగా అండి, ఈ జన్మకి మరో జన్మ ఉందో లేదో, మనసారా వెస్టీజిలో నిలబడి చూడరా, మనసారా వెస్టీజిలో నిలబడి చూడరా. ఈ జన్మకి మరొక జన్మ ఉందో లేదో మనకి ఎవరికి తెలియదు కదా సార్. కానీ మన జన్మనిచ్చినటువంటి మన బిడ్డలకి పునర్జన్మనిచ్చేదే వెస్టీజ్ అని నేను గర్వంగా చెప్పుకుంటాను సార్. ఖచ్చితంగా ఇంత గొప్ప అవకాశాన్ని మీరు అందరూ తీసుకొని, నేను చదివింది సిక్స్త్ క్లాస్ అండి, నేను చదివింది సిక్స్త్ క్లాస్, నేనే చేయగలిగింది మీరు అందరూ చేయలేరండి. ఖచ్చితంగా చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి నాగేంద్ర సార్కి, రాజేష్ కల్పాల్ సార్కి thank you sir, thank you very much sir, thank you very much sir.